ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. శివుడు పంచభూత రూపాలలో ఉండే ఈ ఐదు శివక్షేత్రాల గురించి, అలాగే వీటిలో కొన్నింటిని స్వయంగా పార్వతీదేవి ప్రతిష్ఠించిందని మీకు తెలుసా? ఈ ఐదు క్షేత్రాలలో ఒకటైన ఈ ఆలయాన్ని సందర్శిస్తే సంతాన భాగ్యం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. కాబట్టి సంతాన భాగ్యం కోరుకునేవారు తప్పకుండా ఈ ఆలయానికి వెళ్ళి ముడుపు కడితే సంతానం కలుగుతుంది. ఆ ఆలయమే తమిళనాడులోని కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయం. ఈ ఆలయంలో శివయ్య పృథ్వీలింగంగా అంటే భూమిలింగంగా కొలువై ఉన్నాడు. ఈ క్షేత్రం నూట ఎనిమిది శైవ దివ్యక్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి పార్వతీదేవి శివునితో సరదాగా మాట్లాడదామనుకుంటే శివయ్య మాత్రం ధ్యానం చేస్తూ తన భక్తుల పూజలతో ప్రసన్నం చెందుతూ భక్తుల ధ్యాసలోనే ఉండిపోయారంట. అప్పుడు పార్వతీదేవి, అర్ధాంగినైన నాకంటే భక్తులకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు, సరే అయితే ఆ భక్తితోనే మిమ్మల్ని ప్రసన్నం చేసుకుంటా, ఎంతైనా భోలాశంకరులు కదా, నా భక్తికి ప్రసన్నం కాకుండా ఉండరు కదా అని చెప్పి ఒక మామిడి వృక్షం కింద ఒక సైకత లింగాన్ని అంటే ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి పరమశివుని కోసం తపస్సు చేసింది. అయితే శివుడు పార్వతీదేవి భక్తిని పరీక్షింపదలిచి అగ్నిదేవుణ్ణి పంపాడంట. అయితే పార్వతీదేవి తన అన్న అయిన విష్ణువుని ప్రార్థించగా అప్పుడు విష్ణువు అగ్నిని శాంతింపజేయడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలను ప్రసరింపజేశారంట. అప్పుడు శివుడు పార్వతీదేవి భక్తిని మరలా పరీక్షింపదలిచి పార్వతీదేవి ఉన్న స్థలానికి గంగాదేవిని ప్రవహింపజేశారు. అప్పుడు పార్వతీదేవి ఆ సైకత లింగాన్ని కాపాడటానికి ఆ లింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకుని ఉండిపోయారంట. అప్పుడు శివుని పట్ల అమ్మవారి భక్తిని చూసిన గంగాదేవి ఆ లింగానికి ఎటువంటి నష్టం కలిగించలేదని పురాణ గాథ. అప్పుడు అమ్మవారి స్పర్శచేత పులకితుడైన పరమేశ్వరుడు ఆ అమ్మవారిని సాక్షాత్కరించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఈ ఘటనకు సాక్షిగా ఇప్పటికీ అక్కడి ఏకాంబరేశ్వరుని లింగంపై అమ్మవారి కుచములు మనకు దర్శనమిస్తాయంట. ఎక్కువగా భక్తుల తాకిడి లేని సమయంలో మనం అడిగితే మనకు ఆ గుర్తులను పూజారి తప్పకుండా చూపిస్తారు. ఈ ఆలయం మండపంలో వెయ్యి స్తంభాలతో నాలుగు గాలి గోపురాలతో వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయి. అయితే అమ్మవారు ఏ వృక్షం కిందనైతే లింగాన్ని తయారు చేశారో ఆ మామిడి వృక్షం ఇప్పటికీ మనం చూడవచ్చు. అయితే దాని కాండం మాత్రమే ప్రస్తుతం మిగిలి ఉంది. ఆ వృక్షాన్ని దర్శించి సైకత లింగాన్ని పూజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో రోజుకు ఆరుసార్లు నిత్యకర్మలు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ లింగం ఇసుకతో చేసినది కావడం వలన లింగం క్రిందన ఉన్న పీఠానికి మాత్రమే అభిషేకం చేస్తారు, లింగానికి అభిషేకం చేయరు. ఈ కార్తీక మాసంలో శివునికి సంబంధించిన రోజుకొక పురాణ గాథను విని తరిద్దాం. నెక్స్ట్ వీడియోస్లో మిగిలిన పంచభూత క్షేత్రాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన సనాతన ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనకు తెలియని విషయాల గురించి తెలుసుకుని మన ధర్మాన్ని రక్షించుకుందాం. ఓం నమ శివాయ. Thank you.